ఫ్రెండ్స్ అందరికీ నమస్తే, welcome back to our channel JOY'S Trends Vlogs. నేను మీ శోభానండి. ఈ రోజు మన వీడియో కలెక్షన్ గుంటూరు సిటీ మార్కెట్ లోని సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ నుంచి. ఈ రోజు అన్ని కూడా టాప్స్ అండ్ డ్రెస్సెస్, అలానే two piece sets, party wear designs, వీటన్నిటిలో కూడా కొన్ని డిజైన్స్ అంటే ఏంటంటే ఈ రోజు మనకి ప్రతిరోజు 100 రకాల వేల రకాల డిజైన్స్ అనేది గంట గంటకి బేల్స్ అయితే వస్తూ ఉంటాయి. కానీ మనం వచ్చేసరికి ఏంటంటే మీకు కలెక్షన్ ఎలా ఉండబోతుంది, ప్రైజెస్ ఎలా ఉంటాయి, ఇలాంటివన్నీ కూడా మీకు అప్డేట్స్ అనేది ఏ పూటకి ఆ పూట రిలీజ్ చేస్తూ ఉంటాం. కానీ మేము వచ్చి చెప్పేది ఒకటే ఒకటండి, ఈ ఫెస్టివల్స్ సమయం వరకు, ఈ ఫెస్టివల్స్ సీజన్ వరకు ఆల్మోస్ట్ మన స్టోర్ ని విజిట్ చేయండి. మన స్టోర్ ని విజిట్ చేస్తే ఏంటంటే tops and saris, matching centre సంబంధించిన కలెక్షన్, అలానే ఛాన్స్ కలెక్షన్, ఇంకా వీడియోస్ లో షేర్ చేయని ఎన్నో రకాలు మీకైతే బేల్స్ బేల్స్ మనకి వచ్చేసరికి క్వాంటిటీ ఆఫ్ కలెక్షన్ అనేది ఇక్కడ అవైలబిలిటీలో ఉంటుంది. ఏది ఏమైనా మంచి సీజన్ అండి. అంటే బట్టల వ్యాపారం చేసుకునే వాళ్ళు అండ్ నిలబడే సమయము, అలానే స్టార్ట్ చేసుకునే వాళ్ళకు కూడా పాజిటివ్ వైబ్స్ తో ముందుకు వెళ్లే సమయం కాబట్టి ఈ రైట్ టైంలో రైట్ షాప్ ను మీరు సెలెక్ట్ చేసుకొని అండ్ మీరు గనక మీ వ్యాపారాన్ని కంటిన్యూ చేస్తే ఫుల్ సక్సెస్ రేట్లు అయితే వెళ్తారు. అండ్ ఆ భరోసా అయితే ఇవ్వడానికి మేమైతే ముందు స్టెప్ లో ఉన్నాం. తప్పకుండా అయితే స్టోర్ అయితే విజిట్ చేయండి. షాప్ నెంబర్స్ వచ్చేసరికి 101, 102, 103, 104. అండ్ ఒక బిగ్గెస్ట్ సేల్ అయితే రాబోతుంది ఈ మంత్ లో. ఇంకా డేట్స్ అయితే అనౌన్స్ చేయలేదు కానీ సేల్ లో ఇచ్చే ప్రైజెస్ కానీ సేల్ కానీ మామూలుగా ఉండదండి. ఇది కూడా మీకైతే ముందుగానే ఇన్ఫర్మేషన్ అయితే పాస్ చేస్తున్నాము. అండ్ ఈ రోజు 2 పీస్ సెట్స్ అన్నా కదా, ఒకసారి ఒక లుక్ అయితే వేద్దాము. అండ్ బ్యూటిఫుల్ మనకి వచ్చరికి రేయాన్ అండి. అండ్ రేయాన్ లో కూడా మనకి అంతా కూడా ఫ్లోరల్ అయితే వచ్చేసింది, ఇలా బటన్స్ అనమాట. నెక్స్ట్ ఇలా మనకి 3/4 హ్యాండ్స్ అయితే వచ్చేసినాయి. అలానే మనకి వచ్చరికి సైడ్ అయితే మనకి ఇలా కట్స్ అయితే వస్తాయండి. అండ్ మంచి ఫ్లోరల్ డిజైన్ విత్ మనకి బాటమ్ వచ్చేసరికి చూడండి ఎంత డిజైనర్ బాటమ్ వచ్చిందో. అండ్ వెస్ట్ పార్ట్ దగ్గర కూడా మీకు ఇలా ఎలాస్టెడ్ అయితే వచ్చింది, మనకి ప్లాజో బాటమ్. అండ్ వీటిలో కలర్స్ అనమాట, ఈ డిజైన్ లో కలర్స్ అనమాట. డిజైన్ వేరప్ చేస్తే మనకి ఈ లుక్ అయితే ఉంటుంది. ఇందులో కలర్స్ వచ్చేసరికి yellow, green colour, pink. Just price 219 రూపాయలండి. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఇందులోనే ఒక 5-6 డిజైన్స్ చూపిస్తే మీకు ఆహా ఇలా ఉంటాయా డిజైన్స్ అని అర్థమవుతాయి కాబట్టి ఒక 5-6 డిజైన్స్ అయితే మనం వాచ్ చేద్దాము. ఇవి కూడా మనకి అన్ని కూడా ఎల్లు ఎక్సెల్ సైజెస్ అనమాట. మంచి ఎల్లో కలర్ డిజైన్ అయితే సూపర్ ఉంది. ఇది మనకి bottom look, only 2 piece set అండి. అండ్ వీటిల్లో మనకి వచ్చేసరికి colours dark lavender and dark pink, అలానే మనకి వచ్చేసరికి డిజైన్ మారింది గ్రీన్ కలర్.
సేమ్ ఇవే డిజైన్ మారింది.
ఇది డార్క్ చార్ట్ వచ్చింది, అది కొంచెం లైట్ చార్ట్ వచ్చింది, అంతే మనకి వేరియేషన్. 219 రూపాయలు మాత్రమే. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఇదే స్టైల్లో ఫ్లోరలే కాదండి, మీకు వచ్చేసరికి పోచంపల్లి స్టైల్ కూడా ఉంటుంది. అండ్ ఇది కూడా ఒక్కసారి అయితే లుక్ అయితే వేయండి. సో మంచి పోచంపల్లి స్టైల్ అండ్ నెమలిపించం బ్లూ కలర్ విత్ మనకి బాటమ్ అయితే ఇదనమాట. 219 రూపాయలండి. జస్ట్ మీకు 2 పీస్ సెట్ మన సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ నుంచి. విత్ మీకు వచ్చేసరికి కలర్స్ చూడండి, మనకి లావెండరు, ఆనియన్ పింక్ షేడ్ అంటే ఉల్లి పొట్టు కలరు విత్ మనకి మస్టర్డ్ అనమాట. సో రియల్లీ నైస్. ఒక 3 డిజైన్స్ చూసాము, ఇంకా మనం ఇవే చూపించుకుంటా వెళ్తే ఎన్నోసార్లు చెప్పాము, ఒకటే ప్రైస్ లో మనకి ఒక కలెక్షన్ మన దగ్గర ఒక 20-30 రకాల డిజైన్స్ ఉంటాయి. మళ్ళీ ఇప్పుడు ఈ పీస్ ఉంది, ఇందులో 4 ఉంది, ఒక బండిల్ వస్తుంది. ఇది మీకు వచ్చేసరికి ఇప్పుడు మీతో పాటు ఒక 20-30 మందికి కూడా ఈ సెట్ నచ్చుద్ది. అందరికీ ఇవ్వగలిగిన క్వాంటిటీ ఆఫ్ డిజైన్ ఇదే. మన దగ్గర ఒక 50 సెట్లు అలా అవైలబిలిటీలో ఉంటాయి. ఇలా మీకు ఒక డిజైన్ కి సంబంధించి ఇలా ఒక ఫుల్ ఫుల్ స్టాక్ బండిల్స్ అనేది ఇట్లా మనం ఇట్లా సెట్ చేసి పెట్టేస్తాం అనమాట. ఇంకోటి కూడా మీకు ప్రాబ్లం లేదు, రేట్లు కూడా రాసి పెట్టేస్తాము. చక్కగా నచ్చిన డిజైన్ చూసుకోవచ్చు, రేట్ చూసుకోవచ్చు, మీరు వచ్చి బిల్ వేయించుకోవచ్చు. మేము మీ వెనక తిరిగి చూపించాల్సిన పని కూడా లేదు. స్టోర్ అంతా మీకు పెద్దదిగా ఉంటుంది. అండ్ చక్కగా మీకు 2 పీస్ సెట్స్ ఒకవైపు ఉంటాయి, 3 పీస్ పటియాలా సెట్స్ బ్యాగ్స్ ఉంటాయి, అలానే మనకి రెగ్యులర్ టాప్స్ ఉంటాయి, అలానే లెగ్గిన్స్, అలానే చున్నీలు, అన్ని రకాల కలెక్షన్ మనకి ఇలా డిపార్ట్మెంట్ వైజ్ గా మనకి డిఫరెంట్ గా ఉంటుంది. ఫుల్ మీకు ఇక్కడ అంతా కూడా మీకు సపోర్టివ్ గా వర్కర్స్ ఉంటూ ఉంటారు. మీకు కూడా మీ షాపింగ్ ఈజీగా ఉండటానికి మీకు నీట్ గా ప్రైజెస్ కూడా నోట్ చేసి పెట్టి ఉంచుతాము. ఒక డిఫరెంట్ 2 పీస్ సెట్ అండి. అండ్ మనకి అసలు ఈ బేల్ అయితే మాత్రం అసలు నాకు తెలిసి అలా ఓపెన్ చేస్తే అయిపోయిద్ది. ఆన్లైన్ లో చూసే వాళ్ళు మాత్రం వెంటనే ఆర్డర్ అనేది ప్లేస్ చేసుకోండి. స్పెషల్ చెప్తాను, ఇది మనకి white and black colour combination with మనకి ఫ్రంట్ అంతా కూడా ఇలా మనకి సీక్వెన్స్ వర్క్ అయితే వస్తుంది అనమాట. అలానే 3/4 హ్యాండ్స్, రోప్స్, సైడ్ కూడా మనకి ఇలా హ్యాంగ్ విత్ మనకి సైడ్ వచ్చరికి ఇది మనకి నైరా కట్ అయితే వస్తుంది. ఇది super classy pattern of design with మనకి వచ్చరికి ప్లాజో బాటమ్. ఇది ఫస్ట్ టైం అసలు ఇది లాంచ్ అయింది. విత్ మనకి కిస్తా దగ్గర కూడా సైడ్ ఇలా మనకి ప్యాచ్ అయితే ఉంటుంది. దీనివల్ల కొంచెం కంఫర్టబుల్ గా కూర్చుంటాము. ఇది ఫోటో చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉందో. ఈ పీస్ లో ఈ డిజైన్ భలే ఉందండి. 280 రూపీస్ ఓన్లీ జస్ట్. విత్ మీకు లక్కీగా మొత్తం లోపలంతా డిమాండెడ్ గా ఉన్న డిజైన్సే ఒకటే డిజైన్ మీకు 4 పీసెస్ ఉంటాయండి. అలాంటి డిజైన్స్ కొన్ని ఉంటాయి. ఇలాంటివి వస్తే మాత్రం మా వాళ్ళు వెంట వెంటనే చాలా పీసెస్ చాలా సెట్స్ తీసుకెళ్లిపోతారు. ఎవ్వరి దగ్గరండి ఇలాంటివి చూసారంటే ఒక 10 సెట్స్ బాక్స్ వెళ్ళిపోతా ఉంటాయి. కాబట్టి కొత్త వాళ్ళకి చెప్పేది ఒకటి, కొంచెం త్వరగా అయితే ఆర్డర్ ప్లేస్ చేసుకోండి, ఈజీగా అమ్మేస్తారు ఈ కాంబినేషన్ ని. అందుకనే ఒక 4-5 వేసుకోవటం బెటర్. నెక్స్ట్ డిజైన్ చూద్దాము. వైట్ అండ్ బ్లాక్ చూసి and white and black super ఉంది, కానీ కలర్స్ కూడా ఉంటే బాగుండు అనుకునే లోపే కలర్స్ ఓపెన్ చేశాను 2 పీస్ సెట్స్ లో విత్ మనకి నైరాలో ఫుల్ మనకి వచ్చరికి ఫుల్ కాటన్ అయితే వస్తుంది అనమాట. ఇదిగోండి ఫ్యాబ్రిక్ అయితే చాలా చాలా హెవీగా అయితే ఉంది. Same side ropes, Naira hangings with మనకి సెల్ఫ్ కలర్ బాటమ్. అసలు సూపర్ అండి, చాలా చాలా స్పెషల్లీ ఉంది. అండ్ లక్కీ ఇందులో కలర్స్ ఉంటాయి మీకు. ఇదిగోండి కలర్స్ చూడండి. 280 రూపీస్ అంటే 279 common, orange, sea green, pink. Super. Open చేసింది sky blue, very nice.
Perfect size.
And XL sizes. And next ఇంకొక బ్యూటిఫుల్ అంటే ఇందులోనే ఇలాంటి టైప్ లోనే ఇంకొక డిజైన్ అనమాట. మంచి మనకు వచ్చరికి అంటే గడప ఇల్లు అంటారు కదా, అది ఆ కాంబినేషన్. ఫ్రంట్ అంతా కూడా సీక్వెన్స్ వర్క్ అనమాట. చాలా అంటే చాలా బ్యూటిఫుల్ అట్రాక్టబుల్ గా ఉంది. విత్ మనకి వచ్చరికి సెల్ఫ్ బాటమ్. అండ్ ఇదే డిజైన్ లో మళ్ళీ మనకి కలర్స్ అయితే ప్రొవైడ్ అయితే ఉన్నాయి. ఆ కలర్స్ కూడా ఒక లుక్ అయితే వేద్దాము. ఇదిగోండి మనకి గ్రే కలరు, Sky blue shade. Next one వచ్చరికి టొమాటో రెడ్, ఎల్లో చూసాము. Just price 279. Latest launch designs and compromise లేదు. ఈ సీజన్ అంతా కుమ్మేద్దాము. 3 మంత్స్ ఉంది. ఫుల్ ఫుల్ బేరాలతో, ఫుల్ ఫుల్ పాజిటివ్ వైబ్స్ అయితే ముందుకెళ్ళిపోదాము. మీకు స్టాక్ ఇవ్వడానికి, క్వాంటిటీ ఆఫ్ స్టాక్ ఇవ్వడానికి, కొత్త కొత్త వెరైటీస్ ఇవ్వడానికి మేము కూడా రెడీగా ఉన్నాం. నెక్స్ట్ డిజైన్స్ చూద్దాం. నెక్స్ట్ అసలు థియేటర్కి వెళ్తే పాప్కార్న్ తినకుండా ఎవరు రారు కదా, అలానే మన సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ కి వచ్చిన వాళ్ళు అండ్ ఇంకా చెప్పాలంటే బాగా అంటే ఎలా చెప్పాలంటే కొంచెం మారుమూల ప్లేసుల నుంచి కూడా చాలా మంది అండి, తెలిసి ఊర్లు తెలియని ఊర్లు అందరూ పాప్కార్న్ డిజైన్స్ లేవా అని అడుగుతున్నారు. ఎంత బాగా కనెక్ట్ అయిందంటే ఈ ప్యాటర్న్ మాత్రం రీసెల్లర్స్ కి మస్తు కనెక్ట్ అయిందండి. ఫ్యాబ్రిక్ ఏంటంటే వాష్ చేసే కొద్దీ మనకి ఇది ఇదే క్వాలిటీతో ఉంటుంది కాబట్టి ఇది బాగా కనెక్ట్ అయింది. విత్ ఈ డిజైన్ చూడండి ఎంత బాగుందో. ప్రైస్ అయితే సూపర్ అండి. ఇక్కడ నుంచి మొదలైంది మనకి నెట్టెడ్ వర్క్ విత్ మనకి సిరోజ్కి స్టోన్. ఇది మనకి షోరూమ్ కి వచ్చినట్టు ఇలా సెంటర్ కట్ అయితే ఇచ్చేసారు. హ్యాండ్స్ ఇదిగోండి, మనకి లోపల హ్యాండ్స్ అయితే ఉంటే మనకి బ్యాక్ సైడ్ రోప్స్ అంబ్రిల్లా అన్నమాట. చాలా బాగుంది. కొంచెం క్రష్ అవుతూ ఉంటుంది పాప్కార్న్ అనేది. అండ్ వీటిలో మనకి కలర్స్ ఉన్నాయి. Just 229 rupees. Radium green, ఉల్లిపొట్టు colour, colours కూడా సూపర్ అండి. యాష్ కలర్, ఇంగ్లీష్ కలర్స్ వేసుకుంటే చూడండి ఎంత బాగుందో. కేవలం 229 రూపాయలు. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి మీకు ఒక డిజైన్ చూపిస్తా, ప్రైస్ చేంజ్ అవుతుంది. అండ్ ప్రైస్ ఇప్పుడు ఎక్కడ చూసినా ఈ నెక్ దగ్గర నుంచి కింద వరకు డ్రెస్ బాటమ్ వరకు ఫుల్ సీక్వెన్స్ బాగా హైలైటెడ్ ఉంది. ఈ sequence front back both sides వస్తున్నాయి. ఇప్పుడు ఈ డిజైన్స్ బాగా హైలైట్ ఉందండి. విత్ మనకి వచ్చేసరికి ఇది మనకి ప్యూర్ క్రేప్ మీద వచ్చింది. హ్యాండ్స్ కూడా ఫుల్ ఫ్రంట్ బ్యాక్ మనకి సీక్వెన్స్ మధ్యలో మీకు వచ్చేసరికి ఇలా రోప్స్ ఉంటాయి.
లోపల లైనింగ్ ఉంది.
వెస్ట్ వరకు లైనింగ్ కూడా ఉంటుంది. ఇదిగోండి మీకు వెస్ట్ వరకు lining, high neck. And next వచ్చేసరికి మనకి వెస్ట్ బెల్ట్ మీద కూడా full work, dark bottle green, కొంచెం లాంగ్ లెంత్ వస్తుంది. జస్ట్ ప్రైస్ 239 రూపాయలు మాత్రమేనండి. ఇందులో colours navy blue, black colour and మనకి మెరూన్ రెడ్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయి. అండ్ నెక్స్ట్ ఇదే ప్రైస్ లో ఎవర్ గ్రీన్ డిజైన్ ఒకటి చూపిస్తా చూడండి. ఇవైతే బాబోయ్ అసలు మనము శ్రీనగర్ నుంచి ఇప్పటి వరకు స్టిల్ కంటిన్యూ కంటిన్యూ ఈ డిజైన్స్ అయితే అమ్ముతూనే ఉన్నాము. ఇవి బాగా హల్చల్ అనమాట. తీసుకెళ్ళిన ఎవ్వరికి కూడా మిగులుతుంది అన్న భయం లేదండి. మా వాళ్ళు పాత వాళ్ళందరూ తీసుకెళ్లిపోతూ ఉంటారు. కొత్త వాళ్ళకి చెప్పేది ఒకటే, టాప్స్ పెట్టేవాళ్ళు ఎలాంటి వాళ్ళు కొంచెం వెస్ట్రన్స్, కొంచెం ఏదైనా డిఫరెంట్వి, కొంచెం జీన్స్ ప్యాంట్స్ మన దగ్గర ఉంటాయి కదా collection, T shirts, night dresses ఇలాంటివి కూడా యాడ్ చేసుకోండి, బెటర్ అనమాట. ఫుల్ మనకి వచ్చేసరికి ఇదిగోండి డెనిమ్ జీన్స్ లుక్ విత్ మనకి టెడీ బేరు. ఇది వెస్ట్రన్ అనమాట, బాగుంటుంది. జస్ట్ ఇది కూడా 239 అండి. Ash colour, onion pink, green colours కూడా సూపర్ కలర్స్ అనమాట, అస్సలు మిస్ చేసుకోవద్దండి. అండ్ నెక్స్ట్ ఇదే వెస్ట్రన్ లో ఇంకొక లుక్ అయితే ఉంది, అది కూడా ఒక. సో వీడియోలో మరొక ఇండో వెస్ట్రన్ డిజైన్ అండి. అండ్ ఇది కూడా మనకి ప్రైస్ వచ్చేసరికి జస్ట్ 239 రూపీస్ పడుతుంది. అండ్ మనకి ఫ్రంట్ అంతా కూడా ఇలా మనకి వెస్ట్రన్ లుక్ అయితే వస్తుంది అనమాట. విత్ ఇవన్నీ కూడా అటాచబుల్. అండ్ మనకి వెస్ట్ బెల్ట్ కింద కూడా మనకి వచ్చేసరికి చిన్న లేస్ అయితే డిఫరెంట్ గా అయితే ఇచ్చేసారు. ఇలాంటివన్నీ మాత్రం అస్సలు సీజన్ తో సంబంధం లేదు, ఎవరైనా కూడా చాలా చక్కగా అయితే కొనుక్కుంటారు అండ్ చాలా చక్కగా అయితే పర్చేస్ చేసుకుంటారు. అందుకే ఇలాంటివి ఎప్పుడైనా బుక్ చేసుకునేటప్పుడు సీజన్ తో సంబంధం లేదు కాబట్టి ఒక్కొక్క డిజైన్ ఒక 3-4 సెట్స్ వేసుకున్నా కూడా నష్టం లేదనమాట. అండ్ ఈ బ్యూటిఫుల్ డిజైన్ లో మనం కలర్స్ అయితే చూద్దాము. గ్రే కలరు, అలానే మనకి బ్లాక్ కలరు, అలానే మనకి వచ్చేసరికి గ్రీన్ కలరు. 3 అయితే 4 కలర్స్ కూడా సూపర్ ఉన్నాయండి. ప్రైస్ వచ్చేసరికి జస్ట్ 239 రూపీస్ మాత్రమే. సో వీడియోలో మన నెక్స్ట్ కలెక్షన్ అండి. అసలు ఫుల్ వెస్టర్న్, చాలా లో ప్రైస్. ప్రైస్ వింటే అసలు ఫుల్ ఆశ్చర్యపోతారు అనమాట. ఫస్ట్ ఆఫ్ ఆల్ డిజైన్స్ చూద్దాము. హై కాలర్ నెక్ వచ్చింది. అలానే మనకి వచ్చేసరికి ఫుల్ హ్యాండ్స్ విత్ మనకి వచ్చేసరికి కింద కంప్లీట్ కాంట్రాస్ట్ ప్యాచ్. బటన్స్ చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉన్నాయో. నెక్స్ట్ వచ్చేసరికి మీకు ఇది బటన్స్ అనేది కూడా రిమూవబుల్ ఏం కాదండి, కంప్లీట్ మనకి స్టిచ్ చేసేసారు. విత్ మనకి బోత్ సైడ్స్ మిర్రర్ వర్క్ వచ్చింది. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి మనకి కింద కూడా ప్యాచ్ వర్క్ చాలా డిఫరెంట్ గా స్టార్స్ టైప్ లో చేశారు. ఇది ఆల్మోస్ట్ మనకి కొంచెం పొడుగ్గానే ఉంది. అండ్ మనకి హ్యాండ్స్ లూజ్ కూడా పక్కా ఎక్సెల్ అనమాట. మనకి వచ్చేసరికి బ్యాక్ సైడ్ రోప్స్ కూడా అయితే వచ్చింది. బ్యూటిఫుల్ కలర్ అండి, అటు ఓషన్ బ్లూ విత్ మనకి వచ్చేసరికి onion and black colour with navy blue colour. And just super price అండి, ఛాన్స్ ప్రైస్ 249 రూపీస్ మాత్రమే. ఫుల్ ఫ్రాక్ చాలా బాగుంది, జార్జెట్ క్రష్డ్ విత్ మనకి వచ్చేసరికి అన్ని కూడా లైన్స్ అనమాట, వైట్ లైన్స్ అండ్ మనకి వాటర్ కలర్స్ అనమాట. మనకి నెక్ వచ్చేసరికి ఇలా ఫ్రిల్స్ వచ్చినాయి విత్ మనకి బ్యాక్ సైడ్ ఇలా బటన్ అయితే వచ్చేసింది. 3/4 హ్యాండ్స్ విత్ మనకి వచ్చేసరికి ఇలా ఎలాస్టెడ్ విత్ మనకి వచ్చేసరికి ఫ్రంట్ అంతా కూడా బటన్స్ మిర్రర్ వర్క్. సో చాలా అంటే చాలా కలర్ఫుల్ గా ఉందండి. వెస్ట్ బెల్ట్ కూడా సెల్ఫ్ ఇచ్చారు, సో బ్యూటిఫుల్. కిందంతా కూడా మనకి మళ్ళీ ఫ్రాక్ లుక్ లో వచ్చింది. ఇది క్రష్డ్ అండి, ఇది మళ్ళీ క్రష్డ్. ఇందులో మనకి లైనింగ్ వెస్ట్ కే కాదు, మనకి డ్రెస్ అంతా ఉంటుందన్నమాట. ఇందులో కలర్ చార్ట్ కూడా చాలా బాగుంటుంది. Beautiful dark pineapple colour with మనకి వచ్చేసరికి గ్రే కలరు, స్కై బ్లూ కూడా మస్తుందండి. ఇలాంటివి మళ్ళీ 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 చెప్తున్నాము, మా వాళ్ళు పాత వాళ్ళు వదిలిపెట్టరు, కొత్త వాళ్ళే కొంచెం కొంచెం త్వరపడి స్పీడ్ స్పీడ్గా ఆర్డర్ ప్లేస్ చేసుకోవాలి. ప్రైస్ వచ్చేసరికి 319 రూపాయలు మాత్రమే. నెక్స్ట్ వచ్చేసరికి దుపట్టా డిజైన్స్, ఆస్తా జెరీ లైన్స్ అండ్ బార్డర్ వచ్చేసరికి మనకి సాటిన్ విత్ మనకి జెరీ లైన్స్. ఫ్రంట్ అంతా కూడా మనకి ఆలియా నెక్, ఫుల్ సిరోస్కి స్టోన్ అండి. చాలా హెవీగా స్టోన్ అయితే వచ్చేసింది. మనకి ఇన్నర్ కూడా ఫుల్ లైనింగ్ ఉంటుంది. ఈ డిజైన్స్ కి మనకి ఫ్లేర్ కూడా చాలా హెవీగా ఉంటుందండి, చాలా హెవీగా ఉంటుంది. అసలు మీకు ఇటు కింద పడిపోయింది, ఇలా తీసి వేస్తేనే సరిపోతుంది. విత్ మనకి వచ్చేసరికి ఇలా 3/4 హ్యాండ్స్. ఆల్మోస్ట్ నెక్స్ట్ బార్డర్ వచ్చేసరికి కూడా మనకి ఇలా లేస్ అయితే వచ్చేసింది అనమాట. ఇలా మనకి వచ్చేసరికి కింద రోప్స్ కూడా ఉన్నాయి. అండ్ బ్యూటిఫుల్ ఫ్లోరల్ విత్ మనకి వచ్చేసరికి ఇలా దుపట్టా, కంప్లీట్ గా దుపట్టా స్టైల్ ఇది. ఇవి బాగా ట్రెండ్ అంటే ట్రెండ్ అండి. నెక్స్ట్ వచ్చేసరికి వీటిలో కలర్స్ కూడా మనకి అవైలబిలిటీలో ఉన్నాయి. ఆ కలర్స్ కూడా చూద్దాము. బ్లాక్ కలర్ ఉంది, మెరూన్ రెడ్ ఉంది. నెక్స్ట్ వచ్చేసరికి మనకి lavender. Super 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 price just మనకి కేవలం 409 రూపాయలు మాత్రమేనండి. సో ఎవరు మిస్ చేసుకోవద్దండి. బ్యూటిఫుల్ ఎక్సెల్ అండ్ మనకి డబుల్ ఎక్సెల్ కూడా సరిపోతుంది. సో చూసారు కదండి వీడియో ఎంత బ్యూటిఫుల్ గా జరుగుతుందో, అన్ని కూడా కొత్త డిజైన్స్ కదా. అండ్ ఈ స్పెషల్ వీడియోలో ఇంకా 2 మోర్ బ్యూటిఫుల్ సెట్స్ అయితే నేను మీతో షేర్ చేస్తాను. చెప్పాను కదండి రెండు స్పెషల్ డిజైన్స్ ఇస్తానని చెప్పేసి. ఇదైతే మనకి ఫుల్ స్టాక్ క్వాంటిటీలో ఉందండి.
జస్ట్ 379 రూపీస్ కి. అండ్ మనకి ప్యూర్ మనకి వచ్చరికి డబల్ అంటే ఎలా చెప్పాలంటే మీకు కలంకారీ కాటన్ ప్లెయిన్ మీద మనకి వచ్చరికి ఫుల్ థ్రెడ్ వర్క్ అండి. సో ఇవి మీరు జూమ్ చేసి మేము చూపిస్తాం చూడండి. ఇవన్నీ బటర్ఫ్లైస్ ఎక్కడెక్కడైతే ఉన్నాయో ఇవన్నీ కూడా మనకి థ్రెడ్ వీవింగ్ అనమాట. ఫ్రంట్ విత్ మనకి స్పెషల్ అంటే బ్యాక్ సైడ్ కూడా విత్ మనకి వచ్చరికి కిందంతా కూడా మనకి మంచి ఫ్రిల్స్ స్టైల్ అండి. లోపల వచ్చరికి మనకి ఇన్నర్ మంచి లైనింగ్ అయితే ప్రొవైడ్ అయితే ఉంటుంది. అండ్ రియల్లీ నైస్, చాలా బాగుంది. అండ్ మనకి వచ్చేసరికి చూడండి వెస్ట్ వరకు కూడా మీకు లైనింగ్ అయితే ప్రొవైడ్ అయితే ఉంటుంది. అలానే మనకి బ్యూటిఫుల్ 3/4 హ్యాండ్స్. అలానే నెక్స్ట్ వచ్చేసరికి మనకి ఇలా వీనెక్ అయితే వచ్చింది. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి మనకి ఇలా బ్యాక్ సైడ్ రోప్స్ అనమాట. ఇది మనకి ఆఫ్ వైట్ లో అవైలబిలిటీలో ఉంది. చాలా అంటే చాలా బాగుంది. సో వేసుకుంటే మనకి లుక్ అయితే ఇదనమాట. ఎక్సెల్ సైజ్ లో అవైలబిలిటీలో ఉంది. లోపల అన్ని కూడా మీకు ఎక్సెల్ పీసెస్ ఉంటాయండి. అంటే మనకి మీడియం సైజ్ నుంచి మీరు ఎవరికైనా వీటినైతే మీరు అంటే సేల్ చేసుకోవచ్చు అనమాట. ప్రైస్ వచ్చేసరికి జస్ట్ కేవలం 379 రూపాయలు మాత్రమే. ఇంత హెవీ డిజైన్స్ మీకు కేవలం 379 రూపాయలు మాత్రమేనండి. అండ్ నెక్స్ట్ ఇంకొక స్పెషల్ ఉంది, అది కూడా చూద్దాము. Trending and stylish design and బయట ప్రైజెస్ కాదండి, మన ప్రైస్ వినండి. అప్పుడైతే వదిలిపెట్టకుండా మీరైతే కలెక్షన్ చక్కగా కలిపేసుకుంటారు. అండ్ మనకి వచ్చరికి బ్లాక్ కలర్ నేనైతే ఓపెన్ చేసి ఇందులో కలర్స్ ఉంటాయండి, కలర్స్ కూడా చూపిస్తాను. అండ్ మనకి నెక్ అంతా కూడా మనకి మంచి వి షేప్ అయితే వచ్చేసి ఫుల్ ఎంబ్రాయిడింగ్ వర్క్ అండ్ మనకి బీడ్స్ మిర్రర్ వర్క్ అయితే ఉంటుంది, బంజారా మిర్రర్ వర్క్ అయితే ఉంటుంది అనమాట. 3/4 హ్యాండ్స్ బార్డర్ వచ్చేసరికి మనకి అంతా కూడా మూంగా కలంకారీ బార్డర్ అయితే పెద్దదైతే ఇచ్చేసారు. సేమ్ బార్డర్ మనకి కలర్ ప్యాచ్ తో మనకి మూంగా కలంకారీ బార్డర్ మీద కూడా వచ్చిందనమాట. రియల్లీ నైస్, టాప్ అట్రాక్టబుల్ గా ఉంది కదండి. అలానే ఇంకా ఇంకా అట్రాక్ట్ కోసం ఇందులో వచ్చేసరికి మీకు దుపట్టా ఇచ్చారు. ఈ దుపట్టా నేను ఓపెన్ చేస్తాను, కంప్లీట్ మొత్తం ఓపెన్ పిక్ ఇస్తాను. అండ్ మనకి మూంగా కలంకారీలో మనకి అంతా కూడా పట్టు దుపట్టా మిర్రర్ వర్క్ ఉంది, అందుకే మనకి స్టిక్ అయిందండి. అటువైపు పెట్టుకుందాం. సో చూడండి మనకి వచ్చేసరికి ఫుల్ ఫుల్ మనకి మిర్రర్ వర్క్ అనమాట. అసలు ఎంత పెద్ద దుప్పట్ట ఉందో చూసారు కదా, చాలా చాలా బాగుంది దుపట్టా అయితే. అలానే మనకి అంతా కూడా మూంగా కలంకారీ విత్ మనకి మిర్రర్ వర్క్. ఇది సైడ్ పెడదాము, అర్థమవుతుంది. చాలా పెద్ద దుపట్టా, వెరీ వెరీ నైస్ అండి. అసలు పీస్ అసలు అదిరిపోయింది. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి వీటిలో కలర్స్ కూడా ఉంది. ఫస్ట్ అసలు ఈ పిక్ చూడండి, వేసుకుంటే ఎంత బ్యూటిఫుల్ గా ఉందో మీకు అర్థమవుతుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి వీటిల్లో ఒకసారి చూద్దాం, చూపెట్టేసి సైడ్ ఏమేమి కలర్స్ ఉన్నాయి కూడా సైడ్ కనబడుతున్నాయి. నైస్ కదా. అండ్ వీటిలో కలర్స్ చూద్దాము. వైన్ కలర్ అవైలబిలిటీలో ఉంది. అండ్ నెమలి పింఛం బ్లూ అవైలబిలిటీలో ఉంది. అండ్ వన్ మోర్ వచ్చేసరికి బ్యూటిఫుల్ ఎల్లో కలర్ కూడా అవైలబిలిటీలో ఉంది. ఏ కలర్ ఆ కలర్ కాంట్రాస్ట్ దుపట్టా అయితే వస్తుంది. జస్ట్ మనకి ప్రైస్ వచ్చేసరికి 489 రూపాయలు మాత్రమేనండి. కేవలం కేవలం 489 రూపీస్ మాత్రమే. సో చూసారు కదండి డిజైన్ ఎంత బ్యూటిఫుల్ గా ఉందో. అండ్ ప్రైస్ వచ్చేసరికి కేవలం 489 రూపాయలు మాత్రమే. అస్సలు మిస్ చేసుకోవద్దండి. నెక్స్ట్ వచ్చేసరికి ఇప్పుడే సారీస్ లో వచ్చిన లేటెస్ట్ డిజైన్స్ ఒక 3-4 డిజైన్స్ అయితే షేర్ చేస్తాను. అవి కూడా ఒక లుక్ వేసి ఈ రోజు వీడియో అయితే క్లోజ్ చేద్దాం. టాప్స్ కలెక్షన్ చూసారు కదండి. అలానే చెప్పాను కదా ఒక 4-5 డిజైన్స్ సారీస్ కొత్త డిజైన్స్ వచ్చినాయని చెప్పేసి.
సో వాటిల్లో ముఖ్యమైనది వైట్. క్రిస్టమస్ అనగానే మనకి గుర్తుకొచ్చే white collection full stock already sir videos లో రిలీజ్ అయినాయి. వైట్ లో ఎన్ని రకాల డిజైన్స్ చూపించామంటే అందులో అసలు బాబోయ్ 30 రకాలు ఇస్తామన్నాము, ఇచ్చాము. ప్రతిదీ క్వాంటిటీ కూడా మెయింటైన్ చేసాము. ఇది వచ్చేసరికి మనకి ఇప్పుడే జార్జెట్, అప్పుడు మీకు ఇది లేదండి. ఇది లేటెస్ట్ లాంచ్డ్ అనమాట. బార్డర్ వరకు ఫుల్ ఉంది, కింద సిల్వర్ పైపింగ్, మెత్తగా ఉంది. ఫ్యాబ్రిక్ పట్టుకో తెలిసి చాలా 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 మెత్తగా అయితే ఉంది. విత్ మనకి ఈ వర్క్ వచ్చేసరికి పై వరకు అయితే వస్తుంది అనమాట. అండ్ మనకి బ్లౌజ్ కూడా మనకి బ్లౌజ్ విత్ బ్లౌజ్ అయితే ఉంటుంది. అండ్ మీకు ఇవన్నీ కూడా ఈ వర్క్ శారీసే. ఇదిగోండి, మళ్ళీ ఇందులో వేరే నేను చూపించట్లేదు, అన్ని ఇవే చూపిస్తున్నా. ప్యూర్ జార్జెట్ మీద మనకి ఫుల్ థ్రెడ్ వర్క్ అనమాట. అంటే ఏంటంటే కొంచెం అఫీషియల్ గా ప్లెయిన్ వద్దు, మాకు వర్క్స్ కావాలి అనుకునే వాళ్ళ కోసం ఇవన్నమాట. ఇదిగోండి, ఇవన్నీ కూడా మనకి స్టాక్ అదే ఇంకా ఉంది. నేను నా ముందు ఇలా ఓపెన్ అయితే చేసి చూపిస్తున్నాను. సో మనకి ఇంత హెవీ గ్లాసీ జార్జెట్ మీద ఫుల్ ఎంబ్రాయిడింగ్ వర్క్ ప్రత్యేకంగా చేయించాము. చాలా అంటే చాలా బాగుంది. అండ్ కేవలం ప్రైస్ 450 రూపాయలు, 449 రూపాయలు. ఇవన్నీ కూడా కొంచెం ఏంటంటే హెవీ ఎంబ్రాయిడింగ్ వర్క్స్. మన క్రిస్టమస్ శారీస్ మనం కనుక చూసాము అంటే బయట ఆల్మోస్ట్ 800 900 అయితే ఉంటుంది. అండ్ కానీ మనం ఇస్తున్న ప్రైస్ కేవలం కేవలం 449 రూపీస్. ఎన్ని కావాలంటే అన్ని బండిల్స్ ఉన్నాయి. ఇవి రిటైల్ గా తీసుకునే వాళ్ళు కూడా ఒక 5 శారీస్ కావాలి అంటే కూడా అయితే ఇస్తామన్నమాట. సో మిస్ చేసుకోవద్దండి, కలెక్షన్ మాత్రం మస్త్ అయితే ఉంది. స్పెషల్ కలెక్షన్ వైట్ లో మనకి వచ్చేసరికి కేరళ కాటన్ జస్ట్ ఇస్తున్నాము విత్ బ్లౌజ్. పళ్ళు చాలా హెవీగా ఉంటుంది, బార్డర్ కూడా చాలా బాగుంటుంది. 299 రూపాయలకండి. ఒక్కటి నేను ఓపెన్ చేస్తే మంచి ఆఫ్ వైట్ అయితే వస్తుంది. అసలు యాక్చువల్లీ వైట్ పర్మిషన్ లేదు ఓపెన్ కి, లిటిల్ బిట్ అనమాట. ఇదిగోండి, ఇది మనకి పళ్ళు వస్తుంది. చూసారు కదా, రన్నింగ్ బ్లౌజ్ అయితే వస్తుంది. రియల్లీ నైస్. 299 రూపీస్ మాత్రమేనండి. మనం ఇస్తున్న ప్రైస్ 299 రూపీస్ మాత్రమే. ఇది కూడా మనకి వచ్చరికి ఫుల్ స్టాక్ అవైలబిలిటీలో ఉందండి. వైట్ ఎవరైనా చర్చి వాళ్ళు అలా కావాలి అంటే ఎన్ని పీసెస్ అయినా మీకు ప్రొవైడ్ అయితే ఉంటాయి అనమాట. ఇదిగోండి కట్టలు, రియల్లీ నైస్. ఇంకా వైట్ లో చాలా డిజైన్స్ ఉన్నాయి. అండ్ నెక్స్ట్ కలెక్షన్ చూద్దాం. వీడియోలో మనకు బ్యూటిఫుల్ క్యాటలాగ్ అండి, లో ప్రైస్ కి వచ్చింది. మా వాళ్ళు అంటే ఏంటంటే ఆల్రెడీ మా సబ్స్క్రైబర్స్ అండ్ షాప్ ను విజిట్ చేసే వాళ్ళు అసలు ఇలాంటివి వచ్చినాయంటే ఛాన్స్ అయితే వదిలిపెట్టరు. ఆన్లైన్ లో కానీ ఆఫ్లైన్ లో కానీ కుమ్మేస్తారు, గబగబా తీసుకెళ్లిపోతారు. కొత్త వాళ్ళకి చెప్పేది ఒకటి, పరిగెత్తి పట్టుకోండి, లేదంటే కలెక్షన్ మిస్ అయిపోతారు. అండ్ జస్ట్ మనకి mash melon space silk and మనకి బార్డర్ అంతా కూడా సాటిన్ అయితే వస్తుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి మనకి జెరీ లైన్ అండ్ మనకి అంతా కూడా ఫ్లోరల్ అయితే వచ్చింది. కింగ్ ఫిషర్ డిజైన్ అనమాట. చాలా బాగుంది సారీ అయితే, బ్యూటిఫుల్ గా అయితే ఉందండి. సో అస్సలు మిస్ చేసుకోవద్దండి. విత్ మనకి వచ్చేసరికి పళ్ళు చూడండి, ఇదంతా కూడా మనకి పళ్ళు అనమాట. So really nice. And next మీకు బ్లౌజ్ కూడా అయితే నేను చూపిస్తాను. కంటిన్యూ పళ్ళు పక్కనే మనకి బ్లౌజ్ అయితే ఉంటుంది. సో చూడండి, ఇది మనకి బ్లౌజ్ అనమాట. Very very nice. అసలు ఫ్యాబ్రిక్ మాత్రం మస్తుంది. పట్టుకున్న వాళ్ళు మాత్రం వదిలిపెట్టరు. మా వాళ్ళు ఏంటంటే దూరం నుంచి చూసినా కూడా ఆన్లైన్ లో వెళ్ళిపోతాయి. అందుకే చెప్పేది ఇలాంటి ఛాన్స్ ఐటమ్ 389 రూపీస్కేనండి. అండ్ బ్యూటిఫుల్ ఈ 6 కలర్స్ మనమైతే ఇప్పుడు చూడబోతున్నాము. ఒక్కసారి అయితే ఒకసారి కలర్స్ అయితే వచ్చేద్దాము.
Beautiful Lux green, sorry అండి, ఓపెన్ చేసింది లక్స్ గ్రీను, ఇది మనకి చామంతి గ్రీను. నెక్స్ట్ వచ్చేసరికి మనకి గ్రే కలర్ కాంబినేషన్ అండి. అండ్ వన్ మోర్ వచ్చేసరికి మనకి బ్యూటిఫుల్ లావెండర్ అనమాట. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసరికి మంచి pineapple colour. So next one వచ్చేసరికి అస్సలు ఈ కలర్ అయితే మస్తుంది, ice blue shade. Colours super super super. Open చేసిందేమో మనకి లక్స్ గ్రీన్ కలరు. జస్ట్ చెప్పాను కదండి, మనకి ప్రైస్ వచ్చేసరికి ₹389 మాత్రమే. జాక్పాట్ కలెక్షన్ అస్సలు మిస్ చేసుకోవద్దండి. అంటే మనకి స్టోర్ అంతా కూడా స్టాక్ తో కొత్త కొత్త డిజైన్స్ తో నిండిపోయింది. అండ్ చెప్పేది ఒకటే, ఇది మంచి టైము. అండ్ అంటే మనము బట్టల వ్యాపారం నిలబడాలన్నా అండ్ లేదు ఆల్రెడీ డల్గా ఉన్న వాళ్ళు మళ్ళీ తిరిగి ఎలా చెప్పాలి హుషారుగా పరిగెత్తాలన్నా కూడా ఇదే మంచి టైం అనమాట. కాబట్టి చెప్పేది ఒకటే, అంటే మంచి స్టోర్ని సెలెక్ట్ చేసుకోండి, మంచి కలెక్షన్ ఇవ్వాలి మీరు. వాళ్ళు మీకు మంచి కలెక్షన్ ఇవ్వాలి, రీజనబుల్ ప్రైస్ ఇవ్వాలంటే అవన్నీ మీకు మన సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్లో అవైలబిలిటీలో ఉంటాయి. తప్పకుండా ఈ సీజన్లో మాత్రం మా షాప్ని అయితే అస్సలు మిస్ చేసుకోవద్దండి. ఛాలెంజింగ్. సో రైట్ డెసిషన్ తీసుకోండి అండ్ ఖచ్చితంగా మంచి సక్సెస్ అయితే ముందుకెళ్ళండి. మేమైతే మిమ్మల్ని అయితే ఖచ్చితంగా ఈ విషయం అయితే సో రోజు ప్రతిరోజు అప్డేట్స్ ఇస్తామండి. అసలు మేమైతే రన్నింగ్ రేసులు ఆగదలుచుకోలేదు, ఆగం కూడా. ప్రతిరోజు అప్డేట్స్ అయితే ఇస్తాం. మీరు కూడా ఫాలో అవుతూ మా ఆయనకే వచ్చేసేయండి, మాకన్నా ముందుకైతే వెళ్తారు, ఇదైతే గ్యారంటీ అండి. మరొక వీడియోతో మళ్ళీ కలుస్తాం. Bye friends.